Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
అనంత బాలోత్సవంలో రాణించిన గుత్తి బాలికల పాఠశాల విద్యార్థులు. అనంత బాలోత్సవం పిల్లల పండుగ రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా అనంతపురం నగరంలో పద్నాలుగవ తారీఖు నుండి పదహారవ తారీఖు వరకు జరిగిన ఈ కార్యక్రమంలో భాగంగా గుత్తి బాలికల ఉన్నత పాఠశాల చదువుతున్న విద్యార్థులు గీతాంజలి, మహేశ్వరి, శ్రీ అక్షయ కార్యక్రమంలో పాల్గొని అత్యంత ప్రతిభను కనబర్చారు. వారు డీఈఓ ప్రసాద్ బాబు చేతుల మీదుగా మొమెంటోలు, సర్టిఫికెట్లు అందుకున్నట్లు పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఉషారాణి, గైడ్ టీచర్ రాధిక తెలిపారు. వారు మాట్లాడుతూ నూట అరవై పాఠశాలలు అంతే అంతేకాకున్నట్లుగా దాదాపు ఐదు వేలు పైగా విద్యార్థులు పాల్గొన్న ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులకు చిత్రలేఖనం, సోషల్ మీడియాను సరిగా ఉపయోగించకపోతే ఎలాంటి అనర్థాలు జరుగుతాయి అనే అంశంపై స్పీచ్లో, వ్యాసరచన, వార్త రచన, మట్టి బొమ్మల తయారీ విభాగంలో ప్రతిభ కనబరిచిన వారికి సర్టిఫికెట్లు, మెమంటోలు రావడం ఎంతో గర్వకారణమని హెచ్ఎం ఉషారాణి, నాగవేణి, గోపమ్మ, భాగ్య, సరోజ, ప్రశాంతి, కళ్యాణి, శారదమ్మ, మాధవి, స్వర్ణ, తబిత, పద్మ, శ్యామల, నజీరా మరియు పాఠశాల సిబ్బంది హర్షం వ్యక్తం చేశారు. అనంతరం బాలికల పాఠశాలలో మంగళవారం విద్యార్థులకు అభినందన సభ ఏర్పాటు చేశారు. విద్యార్థులకు ఉపాధ్యాయులకు విద్యార్థులకు ఉపాధ్యాయుల చేతుల మీదుగా మెమెంటో, సర్టిఫికేట్ అందజేశారు. అభినందనలు తెలియజేశారు. తల్లిదండ్రుల భాగస్వామ్యం కూడా చాలా గొప్పగా ఉందని, తల్లిదండ్రులు కూడా విద్యార్థులను ప్రోత్సహించడాన్ని పాఠశాల సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.